ఈరోజు ఈ 18వ వార్డులో మంగళకట్ట శ్మశానం గురించి మరి మంగళపాలెం శ్మశానం గురించి ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వటం జరిగింది. అర్జీ ఇచ్చి మంగళకట్ట గిరిజనుల శ్మశాన వాటికను వెంటనే రహదారిని అభివృద్ధి చేసి ఆ కబ్జా జరిగింది దాన్ని రీసర్వే చేయించి వెంటనే దానికి దారి పునరుద్ధరించాలని ఎంఆర్ఓ గారికి విన్నపించుకున్నాము. ఆయన సానుకూలంగా స్పందించి వెంటనే సర్వే చేయిస్తానని హామీ ఇచ్చాడు. ఈ విషయం కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి శ్మశానం గురించి ఈరోజు మంగళపాలెం శ్మశానం గురించి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఆ శ్మశానం నందు కాంపౌండ్ వాళ్ళు సరిలేక, గేట్లు సరిలేక పందులు, కుక్కలు, బర్రెలు మేస్తూ గుంటలు మయం చేస్తూ దుర్గంధమయం అయిపోతుంది. అందువల్ల ఎంఆర్ఓ గారికి చెప్పినాము. ఆయన సానుకూలంగా స్పందించి వెంటనే కూడా దాన్ని సరిచేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా తీసుకెళ్లి వాళ్ళ సహాయ సహకారాలతో దీన్ని పని పూర్తి చేయడానికి అందరం కూడా సుముఖంగా ఉన్నాం. ఇది ఎస్టీ కాలనీలో కూడా వాళ్ళందరూ చుట్టుపక్కల రైతులు ఆ బాటని ఆక్రమించి వాళ్ళకి నడిచిపోయేదానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. శ్మశాన శవం తీసుకొని పోవాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. దాన్ని కూడా ఎంఆర్ఓ గారికి చెప్పినాము. ఆయన సర్వే చేయించి దాన్ని సర్వే రాళ్ళు వేయించి సర్వే చేయించి దాన్ని హద్దులు ఏర్పరుస్తాము. ఇది ఎమ్మెల్యే గారికి కూడా తెలుపుతామని చెప్పినాము. ఎమ్మెల్యే గారికి తెలిపి ఎమ్మెల్యే గారి సహకారంతో ఆ పని కూడా పూర్తి చేస్తామని ఈ పత్రికా ముఖంగా మేము తెలియజేస్తాం.
నువ్వు రా పెద్దమ్మ.
పందులు.
సర్వే చేయించి వాళ్ళకి దారి పునరుద్ధరించి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా ఇక్కడ గిరిజనుల తరఫున గిరిజనులు కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళ తరఫున మేము అందరు కూడా విన్నపించుకుంటున్నాం. ఈరోజు సాయంత్రం కూడా మేము ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి వినతి పత్రం ఇచ్చి వారికి కూడా సమస్యని తెలుపుతాము. ఇది ఎప్పటినుంచో కూడా ఇది బాటకు బళ్ళ బాటకు ఉండింది. ఈ బాటని అందరు ఎవరు వాడకుండా తలికే దాన్ని పగల కొట్టేసి అంత దారి లేకుండా చేశారు. ఈ పక్క ఆ పక్క రెండు పక్కలు కూడా బాట కబ్జా అయ్యింది దారి. దాన్ని పునరుద్ధరించి ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు సర్వే చేయించి దాన్ని పునరుద్ధరించి వాళ్ళ దారి ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాల్సిన రోడ్డు వేయించి హద్దులు ఏర్పరచాల్సిందిగా కోరుకుంటున్నాం. కబ్జా ఎవరంటే వాళ్ళు ఎవరు మక్తాకు చేస్తున్నారు. వాళ్ళు అట్టుపల్లి వెంకటరామరెడ్డి పొలం, అశోక్ ఓవేరు అశోక్ పొలం మధ్యలో ఈ దారి. అత్తిపల్లి వెంకటరామరెడ్డి పొలం, అశోక్ పొలం. ఇదంతా ఈ దాకా బాటుతుంది. ట్రాక్టర్లు వస్తుంది, ఇలా మా ట్రాక్టర్ పోతుంది. చెరుకు వేసుకొని చెరుకు తోలేదు మేము.
అసలు లేదు, ఎంత ఎక్కేసింది బాట లేకుండా పోయినా.
మీ శ్మశానం ఎదురు మీది ఎక్కడ మీది?
ఇదిగో అది అది వాళ్ళు దావు మీద నుంచి పోవాలి వాళ్ళు.
పంట వేసిన సమయంలో ఎవరిని చనిపోతే ఆ శవాన్ని కూడా ఈ దారిని రానికుండా నిర్బంధిస్తారు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడి మల్దీవులో దిగి పోయి తీసుకొని పోతున్నారు. అది కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది గత 15 సంవత్సరాల నుంచి ఈ సమస్య ఇలాగే ఉంది. దీన్ని ఈసారి మన ఎమ్మెల్యే ప్రశాంతమ్మ గారు, ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు దీన్ని సత్వరమే పరిష్కరించి వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. దేనికి పనికి రాకుండా పెట్టి పెట్టున్నారు దాన్ని. అంతకుముందు పెద్ద బాట ఉండింది, ట్రాక్టర్లు మేము చెరుకు తోలేదు దాంట్లోంచి. అవతల కైలు మాయాబాబు చెరుకు తోలేదు, చెరుకు వేసి చెరుకు తోలేదు, ట్రాక్టర్తో చెరుకు తోలుకొచ్చేది. మీదేది ఎక్కడ మీ శ్మశానం?
ఇదే కదండి ఇది. కానీడు కైలేసినప్పుడు
సార్ ఇప్పుడు ఇక్కడ బోడొస్తారా వేరే దగ్గరికి తీసుకొస్తారా?
కాల్ చేస్తారు ఇక్కడ.
ఇక్కడేనా?
కాల్పులు ఉంటాయి, పూడికలు ఉంటాయి, రెండు.
ఏం లేవా? మట్టితో లేదు, మట్టి ఎత్తేసింది దీని మీద.
ఎడల్పుగా ఉంది, ఇదే చాలా ఎడల్పు ఉంది.
ఎంత ఉంది కట్ట?
అది ఏముందో సగం కట్ట తీసేసాడు ఆయన.
వాళ్ళు సర్వే చేసి మొత్తం పోతలా. సర్వే చేస్తే గవర్నమెంట్ తీసుకుంటే
దానికి పెద్దగా రావట్లే. ఏంటంటే
ఓన్లీ ఇప్పుడు ఇది దోవ
ఏం
వచ్చేదానికి దోవ లేదు,
లేదు.
రానిట్లా అశోకు ఒక అవతలైన.
దోవ రానిట్లే ఆయన.
ఇప్పుడు అసలు ఇక్కడ శ్మశానం ఉందని కూడా ఆనవాళ్ళు కూడా లేకుండా చేస్తున్నారు. ఇది చాలా ఇబ్బందికరం పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ. ఒకసారి ఎంఆర్ఓ గారిని పర్సనల్ తీసుకొస్తాం మేము, తీసుకొచ్చి చూపించి ఆయన ద్వారానే న్యాయం చేయిస్తామని మీకు.